హాయ్ ఫ్రెండ్స్, కరకరలాడే రొయ్యల పాప్కార్న్స్ ఎలా చేయాలో చూసేద్దాం. చాలా సింపుల్ అండ్ ఈజీ అండి. ఆల్రెడీ ముందే ఉడికించుకున్న ఉప్పు పసుపు వేసి ఉడికించుకున్న రొయ్యల్ని తీసుకున్నాను. ఒక బౌల్ తీసుకొని అందులో ఉడికించుకున్న రొయ్యల్ని వేశాను. ఇందులో ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా వేశాను. ఉడికించిన రొయ్యలు కాకుండా పచ్చివి తీసుకుంటే లోపల అంతగా ఉడకవండి, కొంచెం స్మెల్ వస్తూ కొంచెం పచ్చి పచ్చిగా తగులుతూ ఉంటుంది. 1 టేబుల్ స్పూన్ అల్లం తీసుకున్నాను, అల్లం వెల్లుల్లి పేస్ట్. నెక్స్ట్ కొంచెం సాల్ట్, ఎందుకంటే ఆల్రెడీ ముందే వేసున్నాను కదా ఉడికేటప్పుడు, అందుకని సరిపడినంత సాల్ట్. ఒక 2 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేశాను. ఇవి 150 గ్రామ్స్ రొయ్యలు ఉంటాయి, అందుకే క్వాంటిటీ అన్నీ తక్కువ వేశాను. ఇలా కలిపెట్టేసుకోవాలి. ఇందులో ఏం వాటర్ యాడ్ చేయొద్దండి, వెట్కి సరిపోతుంది. అది ఉడికించిన వెట్ ఉంటుంది కదా దానికే. చూడండి, అలా పొడి పొడి అయ్యే వరకు కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒకవేళ సరిపోకపోయిందనుకో, కొంచెం తడి తడిగా ఉన్న ఇంకొక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసేసి అట్లా పొడిగా అయ్యే వరకు కలిపెట్టేసుకోండి. కలిపాక ఇలా పొడి పొడిగా అవుతున్నాయి, పాప్కార్న్స్ లాగా వస్తాయి. ఇప్పుడు బాండలి పెట్టుకొని నూనె వేడయ్యాక ఈ పొడి పొడిగా ఉన్నాయి కదా రొయ్యలు, ఇవి వేసేయాలి. ఒకటి ఒకటి అంటుకోకూడదు. వేసి హై ఫ్లేమ్లో పెట్టద్దు, మీడియం ఫ్లేమ్లోనే పెట్టండి, ఎందుకంటే త్వరగా రెడ్డిష్గా వచ్చేస్తాయి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు దోరగా వేయించుకుంటూ ఉండాలి. నూనె కూడా ఏం పాడవదండి ఇలా చేయడం వల్ల. చూసారు కదా, ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు దోరగా వేయించుకోవాలి. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా సింపుల్ అండి. 5 మినిట్స్లో అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలకైతే చాలా ఇష్టం. చూడండి, గోల్డెన్ కలర్ వచ్చేసింది కదా. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోండి. ఇట్లా గోల్డెన్ కలర్ వచ్చాక తీసేసుకోవాలి. చూసారు కదా రొయ్యలు పాప్కార్న్స్. ప్లీజ్ ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు కానీ నా వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.